Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మంచి కలెక్షన్లు తెప్పించేశారండి. బ్రాసో పట్టు శారీస్ అండి, కంచి బార్డర్ వస్తుంది, మంచి కలెక్షన్ అండి. ఈ వీడియో అయితే 2 టైమ్స్ పెట్టానండి. 2 టైమ్స్ కూడా అసలు శారీస్ అయితే వెంట వెంటనే అయిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడు తెప్పించాను. ఎవరన్నా వెంటనే అంతకుముందు ఎవరన్నా బుక్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్లు వచ్చేసినవి. ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మంచి కలర్ చార్ట్ వచ్చేసిందండి. బ్రాసో వస్తుంది. శారీ మొత్తం కూడా కంచి బార్డర్ అనేది వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చండి శారీస్ అయితే ఇవి. ఇప్పుడు గాజువన్న శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చి పింక్ కలర్ అనేది బార్డర్ అనేది వస్తుంది. 2 సైడ్స్ వస్తుందండి బార్డర్ అనేది. పళ్ళు వచ్చేస్తుంది. ఇది వస్తే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా పింక్ కలర్ మ్యాచింగ్లోనే బ్రాసో టైప్లో వస్తుంది, డిజైన్ వస్తుందండి. కేవలం 1000 రూపీసే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనేది చేయబడుతుంది. నెక్స్ట్ ఇంకో 4 కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఈ శారీ వచ్చి yellow colour purple colour matching అండి. ఇది వచ్చి స్నఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. పింక్ కలర్ మ్యాచింగ్లో బార్డర్ అనేది ఇస్తారు. పళ్ళు కూడా పింక్ కలర్ మ్యాచింగ్లోనే వస్తుంది. ఇది వస్తే బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. వీడియోకి చూసే వాళ్ళందరూ కూడా కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.